జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
Happy birthday Chandrababu Naidu గారు. ఫోటో తీయండి. ఓకే, ఫోటో తీయమ్మా. జర ఇటా. ఓకే. రోజు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా మరి ఓకే ఇచ్చి మంచిది. జన్మ చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు ఇవాళ 75 సంవత్సరం. ఓకే, మంచిగా వచ్చిందా? మంచిగా వచ్చింది. కాబట్టి మీరు సార్ కూడా దీవించాల్సిన అవసరం మీకు ఉండదు. ఓకే, తీసుకున్నా.
ఓకే.
కాబట్టి మీరు సార్ కూడా దీవించాల్సిన అవసరం మీకు ఉండదు. ఓకే, జరిగింది. వారు సంపూర్ణ ఆరోగ్యాలతోటి మరి కలకాలం వర్ధిల్లాలని, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసంగా మరి చంద్రబాబు నాయుడు కృషి చేస్తారని వారి తెలంగాణలో చేసిన సేవలు కూడా మనం ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు వారు ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ప్రతి గ్రామంలో ఓవర్ ట్యాంకు, సీసీ రోడ్లు, మన తండాలకు గుడాలకు జన్మభూముల రోడ్లు, మరి అదేవిధంగా ప్రజల పాలన, మరి అనేక సంఖ్యగా మహిళలు తన సొంత కాలంలో డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని, ప్రతి విద్య గురించి ప్రతి 3 కిలోమీటర్లకు స్కూల్ ఏర్పాటు చేసిన ఘనత కూడా వారికే దక్కుతుంది. ప్రజల వద్ద పాలన ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసి మరి ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి రాష్ట్రంలో మరి వారికి పెద్ద ఎత్తున పేరున్నది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశాన్ని బలోపేతం విషయంగా చేయాలని, వారి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు. తెలంగాణ తెలుగుదేశం పార్టీ మరి అదే పార్లమెంట్ నుంచి వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.